మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నిన్న శ్రీరామనవమి కదండి, గుడికైతే వెళ్ళామన్నమాట. అక్కడైతే నాకు వీలైన వరకు నేను షూట్ చేశానండి. మొత్తం అంతా తీయడానికి అయితే అవ్వలేదండి, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు కళ్యాణం చేసిన తర్వాత అన్నదానాన్ని అయితే చేస్తారండి. ఇంకా అక్కడికి వెళ్ళి ప్రతి సంవత్సరం ఆ ప్రసాదాన్ని అయితే కంపల్సరిగా మేము స్వీకరిస్తాము. ఇంకా అక్కడి నుంచి అయితే భోజనాలు అవన్నీ అయిన తర్వాత మా తోటికోడలు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళడం అయితే కంపల్సరిగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇంక ఈరోజు అయితే కొంచెం జనాలు ఎక్కువైతే అయిపోయేటప్పటికి రాకీ అయితే ఫుల్గా రచ్చ చేసిందండి. ఇంకా అదైతే నేను షూట్ చేశాను. మార్నింగు ఇంటి దగ్గర చేసే పనులు కానీ ఏవి నేను షూట్ చేయలేదండి, మొత్తం అంతా బయట వీడియో షూట్ చేశాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ అయితే లేచి నేనైతే ఇంట్లో కొంచెం పనులు అయితే ఉన్నాయండి, అవి చేసుకున్నాను. ఇంకా పిల్లలకి మా ఆయన గారికి అయితే నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తానండి. దోశల రుబ్బు అయితే ఉంది కదా, అది వేసి ఇంకా బొంబాయి చట్నీ అయితే సింపుల్గా అయిపోద్దని ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా దీపారాధన కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా సాంబ్రాణి అయితే మొత్తం ఇల్లంతా వేసుకున్న తర్వాత తులసమ్మకు కూడా వేస్తున్నానండి. సాంబ్రాణి పొగ వారంలో ఒక్కసారి తులసాకులకైతే తగిలితే మంచిదని అంటారు కదా, ఇంకా అందుకని అనమాట వేసాను. ఇంకా లలితమ్మ దగ్గర అయితే దీపం అయితే పెట్టుకున్నానండి, ధూపాన్ని అయితే సమర్పించాను. ఇంకా దీపం మొత్తం అంతా అయిపోయిన తర్వాత బయలుదేరామన్నమాట మా ఆయన గారు నేనుని. నేను ముందు రెడీ అయిపోయానండి, మా ఆయన గారు రెడీ అవ్వడం ఎప్పుడు లేటే అవుతుంది. ఒకసారి మేము ఏం మాట్లాడుకున్నాం వినండి.
ఇప్పుడు రామాలయంకి అయితే బయలుదేరామండి. రామాలయంకి బయలుదేరి వెళ్తున్నాం. మా ఆయన గారు చూడండి ఎంత బాగా రెడీ అయ్యారు. ఇప్పుడు రామాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే షూట్ చేసి మీకు పెడతాం.
నేను ముందు రెడీ అయిపోయి కూర్చుంటానండి ఎక్కడికి వెళ్ళినా సరే. ఇంకా మా ఆయన గారు అయితే మాత్రం చాలా లేట్గా రెడీ అవుతారు. బయటకైతే వచ్చేస్తున్నామండి. ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందన్నమాట. అడుగుతున్నాను తిన్ని, ఎలాగ కార్లో వెళ్దామా ఏటి అంటే, వద్దు ఎందుకు అక్కడ అసలు వెహికల్సే రానివ్వట్లేదు, బండి మీద వెళ్ళిపోదాము పదా అనేసి అన్నారు. బయటికి రాగానే తినైతే మమ్మీకి నాకు ఒక 2-3 ఫోటోలు తీయమ్మా అనేసి మా చిన్న పాపకి అయితే చెప్తున్నారండి. ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. వెళ్ళేటప్పుడే కొంచెం అయితే అమ్మో వెళ్ళిన తర్వాత అక్కడ ఏటి ఉండగలమా లేదా అని భయం అయితే వేసిందనమాట.
కళ్యాణంలోనైతే ఈ పెళ్ళైన 18 సంవత్సరాల్లో ఒకే ఒక్కసారి మా ఆయన గారు కళ్యాణంలో కూర్చోడానికి ఒప్పుకున్నారండి. అయితే మేము కరెక్ట్గా కూర్చున్నప్పుడే ఎందుకో కానీ ఆ సారి చాలా లేట్ అయిపోయింది అనమాట. ఎవరో ఇంకా మినిస్టర్లు వాళ్ళని ఇన్వైట్ చేస్తారు కదండి, వాళ్ళు అప్పుడు వచ్చారనమాట. వాళ్ళు వచ్చి పూజ స్టార్ట్ చేసి మేము లేచేటప్పటికైతే ఆ ఇయర్ అయితే చాలా లేట్ అయిపోయింది. ఇంకా నాకే అనిపించింది, అయ్యో అనవసరంగా కూర్చోమన్నాను ఎంతసేపు, ఫోన్లో ఒక పక్క వచ్చేస్తున్నాయి ఇంకెందుకులే అని నాకు అనిపించింది. అయితే ఈ సంవత్సరం మా చిన్న పాప అడిగిందండి, డాడీ మమ్మీ మీరు ఈసారి కూర్చోండి డాడీ అంటే, వద్దులే అమ్మ మమ్మీకి ఒకసారి నేను ఛాన్స్ ఇచ్చాను మరి ఇంక నాకు అవ్వదు అనేసారు. ఇంకా తన్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనైతే అడగనండి, వీలు పడేదైతే అడుగుతానన్నమాట. గుడికైతే వెళ్ళిపోయామండి బయలుదేరి. బయట చూడండి క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇంకా అక్కడైతే వెయిట్ చేస్తున్నాము. తినేమన్నారంటే లోపలికి వెళ్ళిన తర్వాత పంతులు గారితోని గోత్రనామాలు చదివించుకున్న తర్వాత పూజ అది చేయించుకొని వద్దామని లోపలికి అయితే తీసుకెళ్లారు. ఇదిగోండి మా ఎండాడికి కార్పొరేటర్ గారు అనమాట ఇతను. ఇంకా అతనైతే మాత్రం వెళ్తూ ఉంటే మా ఆయన గారు ఆగి మరీ చూపిస్తున్నారనమాట, ఒకసారి వీడియోకి దిగండి అనేసి. ఇంకా తర్వాత అయితే పంతులు గారు వచ్చారండి. మేము తర్వాత వస్తాము, ఇప్పుడు చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు కదా అనేసి చెప్తూ ఉంటే, లేదండి ఉండండి వెయిట్ చేయండి, పూజ చేయించుకున్న తర్వాతే వెళ్దురు కానీ మళ్ళీ ఎందుకు వెళ్ళిపోవడం, లోపలికి ఆల్రెడీ వచ్చేసారు కదా అన్నారు. లైన్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉందండి. బయటను కూడాని చాలామంది పెద్ద లైన్ అయితే కాశారు. నెక్స్ట్ కళ్యాణానికి కూర్చోవడానికి అయితే దంపతులకైతే అన్నీ రెడీ చేస్తారండి, పూజ సామాన్లు మొత్తం అన్నీని. అదిగో చూడండి బయట, నేను తర్వాత బయటికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. ఇంకా దీపారాధన పెట్టుకునే వాళ్ళందరికీ బయట అయితే ఒక స్టాండ్ లాంటిది పెట్టారు, అక్కడ దీపారాధన చేస్తున్నారు. ఇంకా పంతులు గారు ఇదిగోండి ఇతనే అనమాట, ఇక్కడ గుడిలో పూజ చేస్తారు, చాలా బాగా మాట్లాడతారండి మా ఆయన గారితోని. ఇంకా పౌర్ణమి అది ఎప్పుడు పడింది ఏంటి మొత్తం అంతా అడుగుతున్నాం అనమాట. పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే మంచిది కదండి, పౌర్ణమి ఎప్పుడు పడింది అని అడుగుతున్నాము. అడిగితేనేమో పంతులు గారు చెప్తున్నారండి, 14వ తారీఖున అయితే పౌర్ణమి పడిందండి, ఆ రోజు చాలా మంచిది, మీరు ఒకవేళ గిరి ప్రదక్షిణ చెయ్యాలనుకుంటే 14న చెయ్యండి అని చెప్తున్నారు. అంటే అరుణాచలం వెళ్దామనేసి అనుకుంటున్నామండి ఎప్పటి నుంచో. ఎప్పుడు ఇక్కడ సింహాచలం కొండ చుట్టూ అయితే మేము గిరి ప్రదక్షిణ చేస్తామండి. ఇప్పుడు 12 సంవత్సరాల నుండి కంటిన్యూస్గా చేస్తున్నాం అన్నమాట. మా ఆయన గారు అయితే ఎప్పుడూ ఆటంకం లేకుండా 12 సంవత్సరాలు గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేశారు. నాకు 2 ఇయర్స్ అయితే అవ్వలేదండి వెళ్ళడానికి, ఒకసారి వీలు పడలేదు, ఒకసారి అయితే కొంచెం ఫీవర్ అది వచ్చిందనమాట.
ఇక పంతులు గారు పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఆయన గారికి అలాగే కార్పొరేటర్ గారికి అయితే సాలువ అయితే వేశారండి. దేవుడి దగ్గర నుండి తీసుకొని వచ్చి అలాగే ప్రసాదాన్ని అయితే ఇచ్చారనమాట. ఇంత క్రౌడ్లో కూడా చాలా బాగా చేశారండి. నాకు చాలా సంతోషం అయితే అనిపించింది. ఇంకా అక్కడి నుంచి వచ్చి తీర్థం అయితే తీసుకున్నామండి. ఇంకా తీసుకున్న తర్వాత అయితే మా ఆయన గారు నేను బయటకైతే వచ్చాము. వచ్చిన తర్వాత పిల్లలైతే నేను వచ్చేటప్పటికి ఇంకా బయలుదేరి రాలేదండి. పెద్ద పాపను తేడానికి వెళ్ళారు. ఇదిగోండి బయట కళ్యాణం చేయడానికి రెడీ చేశారని చెప్పాను కదా, అక్కడ విగ్రహాలు అయితే ఇలా పెట్టారండి. ఇగో మొత్తం అందరూ దంపతులు అందరూ కూర్చున్నారు. మేము కూడా ఇలాగే కూర్చొని 2 years back అయితే చేశానండి. నాకు చాలా తృప్తిగా అనిపించిందండి. కాకపోతే ఇంకా తిన్న ఇంక ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను ఏమైతే అడగలేదు. నేను అడిగితే మాత్రం కూర్చుందామంటే తిను ఓకే అంటారు. కాకపోతే ఎందుకు ఫోన్లు వస్తూనే ఉన్నాయండి, కొంచెం పనుల మీద ఉంటారు కదా, ఇంకా అందుకని అంత ఇబ్బంది పెట్టడం ఎందుకని. అందులోకి లాస్ట్ టైము 11కి అలాగా స్టార్ట్ అయిపోద్ది అనేసి అన్నారు. ఆ రోజు లేట్ అయిందని చెప్పాను కదండి. ఇంకా కూర్చొని పూజ అంతా అయ్యి లెగిసేటప్పటికైతే 3:30 అంతా అయిపోయిందండి. ఇంకా అంత ఇబ్బంది పెట్టడం అయితే నాకు ఇష్టం లేక ఇంక నేను ఊరుకుండిపోయాను అనమాట. దేవుడి దర్శనం అయితే అయ్యింది. అయిన తర్వాత అయితే ఇంకా ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. మా ఆయన గారు నేనుని ఇంకా పిల్లలు కూడా తీసుకున్నారనమాట. ఇంకా ఈ ఎండకైతే పిల్లలు ఏకంగాని మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. ఇంక ఇక్కడ ఉండలేక చాలా విపరీతమైన వేడి ఉందన్నమాట. ఇక్కడ ధ్వజస్తంభం ఉంది కదండి, దాని పక్కనే అనమాట దీపాలు పెడతారు. ఇందాక మీకు బయట నుండి నేను చూపించాను కదండి, అక్కడైతే ఒక షెల్ఫ్ లాగా రెడీ చేశారు. మొత్తం వచ్చిన వాళ్ళందరూ కొంతమంది గుడిలో కూడా దీపారాధన చేసుకోవాలి అన్న సెంటిమెంట్తో ఉంటారు కదండి, ఇంకా వాళ్ళందరూ అక్కడైతే దీపాలను వెలిగించుకుంటున్నారనమాట. ఇంక గుడి లోపలైతే క్లీనింగ్ కూడా కష్టమైపోద్ది కదండి. పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు బాగానే వెళ్ళిపోతారండి, తర్వాత దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టమని మీకైతే నేను చెప్తున్నాను. ఇంకా అక్కడి నుంచి అయితే మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వచ్చామండి. మాతో పాటు ప్రియా కూడా వచ్చిందనమాట. ప్రియాని కూడా తీసుకొని వచ్చాము. రావంగానే కొత్త వాళ్ళు ఎవ్వరు కనిపించినా సరే రాకీ మాత్రం అస్సలు ఊరుకోదన్నమాట. ఇంకా ఫుల్గా దాని మీదకైతే ఎక్కేసి ప్రియానైతే అసలు చాలాసేపు ఆడుకుందండి. ఇంకా దాంతోనైతే ఇంకా మా ఆయన గారు అయితే వచ్చారు, మా బావగారు కూడా రెడీ అవుతున్నారు అనమాట. అక్కడ ఇంకా భోజనాలు స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. ఇంకా వీళ్ళందరూ అక్కడైతే కొంచెం నించుంటారనమాట. భోజనాలు అయ్యే దగ్గర ఏమైపోతున్నాయి ఏంటి మొత్తం అంతా చూడడానికి వాటికి. ఇంక లోపలికి వచ్చి కూర్చున్నాం. ఈ రాకీ గాడు మాత్రం ఫుల్గా చూడండి అస్సలు ప్రియానైతే వదలట్లేదు. ఏటి కొత్తగా కనిపిస్తుంది ఈ మనిషి అని చెప్పి దాని మీదకి ఎక్కేసి మొత్తం అంతా చేస్తుంది. ఇది ఫస్ట్ కొంచెం భయపడిందండి ప్రియా మాత్రం. భయపడిన తర్వాత అస్సలు ఇంక అక్కడి నుంచి అయితే ఇంకా అది ఎక్కుతున్నా సరే అది భయపడకుండా బాగానే ఉంటుంది. కాకపోతే ఇది మాత్రం వదలకుండా దాని మీదకే వెళ్తుంది. ఇంకా ఈ లోపు అయితే వీళ్ళు అక్కడ భోజనాలు స్టార్ట్ అయిపోయి ఇంక వెళ్ళిపోతున్నాము అని చెప్పి వీళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ లోపు మొత్తం ఇంకా మా తోటికోడళ్ళు ఇంకో ఇద్దరు తోటికోడళ్ళు మా ఆడపడుచు వీళ్ళందరూ వస్తామనేసి అన్నారండి. ఇంక వాళ్ళు కూడా వచ్చారు. వచ్చేటప్పటికైతే భోజనాలకు వచ్చామండి. ఒక్కసారి చూడండి క్రౌడ్ ఎలా ఉందో. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక 3000 మంది అయినా వచ్చే ఉంటారని నా అంచనాకైతే నేను చెప్తున్నానండి. మళ్ళీ వీడియో చూసేవాళ్ళు నేను ఎక్కువ చెప్పినా తక్కువ చెప్పినా అయితే ఎవ్వరు ఏమీ అనుకోకండి. నేను ఇక్కడ ఉన్న మొత్తం జనాలను అయితే చూసి నేను అనుకున్న దాన్ని బట్టి నేను చెప్తున్నాను, ఒక 3000 మంది వచ్చే ఉంటారనేసి. ఎంత బిజీగా ఉన్నా వస్తారండి. ఇదిగో మేమైతే లైన్లో నించున్నాం అనమాట. మేము వచ్చినప్పటికైతే కొంచెం లైన్ అయితే కొంచెం తక్కువే ఉందండి. ఇక్కడైతే ఇదిగోండి మా మరిది ఉన్నారు, అలాగే మా ఆయన గారు కూడా ఉన్నారు. ఇక్కడే లైన్ల దగ్గరే ఉంటారండి కంపల్సరీగా. ఇదిగోండి మా ఆయన గారు ఇక్కడే ఉన్నారు. ఇంకా కౌంటర్ల దగ్గర అయితే 4-5 కౌంటర్లు పెట్టారనమాట. ఏమైనా అయిపోయినా చేసినా వెంట వెంటనే ఇంకా వీళ్ళతో పాటు చాలామంది అయితే మొత్తం అందరూ ఎక్కడికక్కడైతే ఏమైపోతున్నాయో చూడడానికి ఉంటారండి ఎండాడలో ఉండేవాళ్ళు. నేను ఇంకా మా వాళ్ళ వరకే నేను షూట్ చేశాను కాబట్టి వీళ్ళు ఉన్నారని చెప్పాను. మొత్తం అందరం తీసుకొని అయితే భోజనాలు అయితే చేస్తున్నామండి. ఈరోజు స్పెషల్స్ ఏంటంటే పెట్టారు టమాటా రైస్ అయితే పెట్టారండి. ఇంకా అలాగే వంకాయ బఠానీ కర్రీ పెట్టారు, ఇంకా బంగాళదుంప కర్రీ, ఇంకా సత్యనారాయణమూర్తి ప్రసాదం ఉంటుంది కదండి, ఇంకా ప్రసాదం కూడా పెట్టారండి. సెకండ్ టైము తినే వాళ్ళకైతే మళ్ళీ వెళ్ళి రైస్ వేయించుకుంటాం కదండి, వాళ్ళకైతే మాత్రం రైసు ఇంకా సాంబారు, ఇంకా గోంగూర పచ్చడి, అప్పడాలు, నెక్స్ట్ పెరుగు కూడా ఉందండి. కౌంటర్లు ఎక్కువ ఉండడం వల్ల ఒక కౌంటర్లోని గోంగూర పచ్చడి ఉంటుంది, ఇంకో కౌంటర్లో వేరే పచ్చడి అయితే వేశారు. ప్రసాదం అయిపోతే బూందీ కూడా తెచ్చిపెట్టారండి. ప్రసాదాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మొత్తం అందరం అయితే తింటున్నామండి. మొత్తం నాకు తెలిసి ఎండాడలో ఉండేవాళ్ళు చాలామంది అయితే వస్తారండి కంపల్సరిగా ప్రసాదాన్ని స్వీకరించడానికి అనమాట. ఇంకా మా తోటికోడళ్ళు అందరూ వచ్చిన తర్వాత ఇగోండి గౌరత్తి అయితే హాయ్ చెప్తుంది అనమాట. ఫైనల్గా నేనైతే ఇంకొంచెం రైస్ పెట్టించుకొని ఇంకా పెరుగు వేసుకొని తినేసాను. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ వీళ్ళందరూ చూస్తారంటండి, హాయ్ చెప్తున్నారు. నేను ఫస్ట్ వచ్చేటప్పుడు అయితే వడ్డించేటప్పుడు మాకు వీడియో తీయట్లేదు వదిన, మేము కూడా మీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాం, మీకు కనబడతాం అని అన్నారండి. అందుకే రెండోసారి వెళ్ళి తీసాను. ఇదిగోండి మా వీధిలో వాళ్ళు రామలక్ష్మి, మాధవి, అలాగే రామలక్ష్మి వాళ్ళ తోటికోడళ్ళు, ఇంకా మొత్తం అందరూ వచ్చారనమాట. మేము వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చేటప్పటికైతే మాత్రం లైన్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. కానీ వడ్డించే వాళ్ళకి కొంచెం ఓపిక ఉంటేనే అవుతుంది అనమాట. లేకపోతే మాత్రం ఇంతమంది జనాల్లోని హ్యాండిల్ చేయడం అయితే చాలా కష్టమండి.
ఇంకా మొత్తం భోజనాలు మొత్తం అన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత అయితే ఇంక మేము ఇంటికైతే వచ్చామన్నమాట. బయట చాలా ఎండగా ఉంది కదండి. ఇంక వచ్చేటప్పటికైతే ఫుల్గా మా తోటికోడలు ఏసీ అయితే వేసి ఉంచింది. ఇంకా మా పెద్ద తోటికోడలు తెల్లవారి స్టార్టింగ్ స్టార్టింగ్ విగ్రహాలను తెచ్చినప్పుడు ఇంకా మొత్తం అన్నీ చేసేటప్పుడు తెల్లవారి నుంచి వెళ్ళి అక్కడే ఉన్నదటండి. కొంచెం ఎండకైతే బాగా ఎండదెబ్బ తగిలేసింది. ఇంక మధ్యాహ్నం నుంచి అయితే నేను రాను అనుకొని ఉండిపోయింది అనమాట. ఎంత రమ్మన్నా రాలేదు. మార్నింగ్ నుంచి అక్కడే ఉన్నాను అన్నాటికి నన్నే పిలిచారు, ఇంక నేను అక్కడే ఉన్నాను రాను అనేసింది. ఇంక వచ్చేటప్పటికైతే మొత్తం వచ్చిన వాళ్ళందరూ విని ఏసీ ఉంది కదండి, ఎక్కడ వాళ్ళం అయితే అక్కడ సెటిల్ అయిపోయాము. ఇదిగోండి ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇదిగోండి అరుణా పిన్ని, ఇంకా అరుణా పిన్ని పక్కన ఉన్న వాళ్ళైతే చిన్నానండి, జ్యోతి వాళ్ళ అమ్మ నాన్న అనమాట. ఇంకా వీళ్ళు కూడా వచ్చారు, వీళ్ళే లాస్ట్ వచ్చారండి అందరికన్నాని. ఇదిగోండి కూర్చొని ఈ చిన్నానైతే రోజు నా వీడియోలు చూస్తారటండి. జ్యోతి చెప్తుంది అనమాట, పిన్ని కూడా చెప్తుంది, అమ్మ సుమక్క వంటలు వండుతుంది ఒకసారి బేగారా, ఇదిగో చూడు ఏదో వంట చేసింది అని చెప్తారంటండి. వచ్చినప్పుడల్లా జ్యోతి చెప్తుంది, అలాగే అరుణ పిన్ని కూడా చెప్తుంది. అలాగే లక్ష్మి పిన్ని వచ్చింది, ఇంకా రవలి కూడా వచ్చిందండి. ఇదిగోండి ఈ పాప ఏమో మా లాస్ట్ తోటికోడల వల్ల అన్నయ్య పాప అనమాట. మా మరిదాల బాబునైతే ఫుల్గా చూడండి కొట్టమనేసి చెప్తుంటే ఫస్ట్ అయితే కొట్టిందండి. మామూలుగా ముద్దు పెట్టమ్మా అని అనేటప్పటికి ముందు ముద్దు పెట్టింది, తర్వాత అయితే కొట్టిందండి. కొట్టినప్పుడు ఎవరిమి వీడియో తీయలేదని తర్వాత ఎంత చెప్తున్నా అది కొడదామంటే ఈడేమో ఒప్పుకోవట్లేదు వీడియో తీద్దామని అంటే. అదిగోండి కొట్టడానికి వెళ్తూ ఉంటే వాడు లెగిసిపోతున్నాడు. ఒరే ఒక్కసారి వీడియోకి చూడరా అంటే ఊరుకోవట్లేదు. ఈలోపు మా కేతను ఉన్నాడు కదండి, మా బావగారు వాళ్ళ బాబు అయితే ఈ రాకీని పట్టుకొని కిందకు వచ్చాడు. ఫస్ట్ మేము వచ్చేటప్పటికైతే మాత్రం అది ఉంటే మేము రామని అందరూ బయట ఉండిపోయారండి. ఉండిపోతే మొత్తం అందరూ వచ్చిన తర్వాత దాని కిందకి తీసుకొని వచ్చాడు అనమాట.
ఇంకది ఎంతమంది జనాలను చూసి ఇంక పూర్తిగానండి, ఇంకా అందులోకి మా మహీని చూసిందంటే ఈ చిన్నోడు ఉన్నాడు కదండి, వాడు ఎప్పుడు రెగ్యులర్గా రోజు వస్తాడనమాట ఇక్కడికి. వాడిని చూసిందంటే వదలదనమాట. ఇందాక ప్రియా మీదకి ఎక్కిపోయింది అన్నాను కదండి, నేను ఇంకా ఆ మాట చెప్తూ ఉంటే మా తోటికోడలు అంటుందన్నమాట, ఇంకా మహి వచ్చినప్పుడు చూడు వాడినైతే అస్సలు ఉంచదు, అది అలా ఆడి మీదకి ఎక్కిపోతూనే ఉంటుంది అనేసి అది ఫుల్ రచ్చ రచ్చ చేస్తుంది. ఒక పక్కేమో రవలీది ఇంకా పెళ్ళి అయితే ఇంక దగ్గర పడిపోతుంది కదండి. రవలి ఏమో అక్క హెల్దీ ఫంక్షను ఎలా చేద్దాము, ఇంకా మెహందీ పెట్టుకోవడము, సంగీత్ ఇవన్నీ వాటి కోసం అయితే మాట్లాడుతుంది అనమాట అండి. ఇంకా పెళ్ళి అయితే దగ్గర పడిపోతుంది, ఎలాగా ఏటి అంత దూరం అవన్నీ మాట్లాడుకుంటుంది, అవన్నీ మాట్లాడుతున్నాము. ఈ లోపు ఈ కుక్కను చూడండి, మా కేతనైతే వదిలేస్తున్నాడు. మంజుకైతే చాలా కోపం వచ్చింది. వచ్చేసి ఇంకా చిన్నోడైతే మాత్రం ఫుల్గా భయపడిపోయి ఇదిగోండి గోడ అయితే ఎక్కిపోయాడు అనమాట. దానికి జడిసిపోయి అది ఇంకా బయటకు వచ్చినా సరే వాడిని వదలలేదండి. ఇదిగోండి గోడ మీద ఉన్నాడు మహి.
ఇంకొచ్చిన తర్వాత అయితే దానికి షాక్ పెట్టడానికి చెప్పాను కదండి లాస్ట్ టైము, మెడలో బెల్ట్ ఉంటుందంటండి. ఆ బెల్ట్ పెట్టిన తర్వాత రిమోట్ లాంటిది నొక్కితే దానికి ఏదో చిన్నది షాక్ కొట్టినట్టు అనిపిస్తుందంట. ఇంకా అందుకని చెప్పి దానికైతే అది పెట్టారనమాట. అది చెప్పిన మాట వింటదనేసి. ఇదిగోండి మా అంజు అయితే మాత్రం బయట తీసుకెళ్ళిపోతుంది. అది ఇక్కడ ఇంట్లో ఉంటే మాత్రం తిన్నంగా ఉంచట్లేదని. ఈలోపు అది వీళ్ళు జడిసి ఇంకా బయటికి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయినా సరే వదలకుండా వాళ్ళ వెనకాతలే తిరుగుతుంది. చూడండి ఒకసారి ఎంత రచ్చ రచ్చ చేస్తుందో. అస్సలు ఈ రోజు మాత్రం చాలా ఫుల్గా ఎంజాయ్ చేశారండి పిల్లలందరూ మాత్రం. ఇంక అంతా అయిపోయింది, ఇంక సాయంత్రం అయిపోతుంది, ఇంక వెళ్ళిపోదాము, ఇంకెంతసేపు ఉంటాము, ఇంకెంతసేపు ఉన్నా ఇంక ఇలాగే ఉండాలి అనిపిస్తుంది అని అంటే, ఈ లోపు అయితే అంజు వెళ్ళి మొత్తం అందరికి ఐస్ క్రీమ్లు అయితే తీసుకొని వచ్చిందండి. తీసుకొని వస్తే ఐస్ క్రీమ్లు అయితే తింటున్నాం అనమాట. ట్విస్ట్ ఏంటంటే అక్కడ షాప్ వాడంట చాలా బాగుంటాయని ఇచ్చాడటండి.
కానీ టేస్ట్ మాత్రం చాలా వరస్ట్గా ఉందండి, అస్సలు బాగాలేదనమాట. మన ఊరంతా పాడైపోయింది. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయి ఇంటికైతే వెళ్ళిపోతున్నప్పుడు రాముల వారివి అక్షింతలు అయితే తల మీద వేసుకుందామని వెళ్ళాము. ఇంక వంతక్క మహి ఇద్దరు అయితే వెళ్ళి అక్షింతలు అయితే తీసుకొని వచ్చారండి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఏమీ షూట్ చేయలేదండి. నైట్ అయితే వీధుల్లోని స్వామివారిని అయితే ఊరేగింపు అయితే పెట్టానండి. అది తప్పకుండా చూడండి, చూసి అయితే దర్శించుకొని ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. బాయ్.